సో, సరే బుజ్జి కాదు. ఏదో అన్నారు. బేబీ.
నో, బుజ్జి కన్నా చిట్టి కన్నా.
<chuckles> సో, అంటే మీ రీల్స్‌లో నాకు కొన్ని రీల్స్ బాగా నచ్చాయి. దాని గురించి కొన్ని అడుగుతా. ఫస్ట్ అయితే బేబీ అంటే ఎందుకు కోపం?
ఓకే. ఈ అస్సలు నాకు పేరుల్లో నచ్చని ఒకే ఒక్క పేరు బేబీ.
ఎందుకు?
I don't know, ఎవ్వరు పడితే వాళ్ళు బేబీ బేబీ. అసలు ఏంటి బేబీ? ఎవరికి బేబీ?
అంటే అంత క్యూట్‌గా ఉంటావని అన్నారు కావాలి.
అదే చెప్తున్నా కదా, తెలుగులో ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చిట్టి కన్నా, నాన్న, బుజ్జి ఇలాంటివి ఉన్నాయి కదా, బేబీ ఎందుకు? నిజంగా నాకు ఎవరైనా బేబీ అని పిలిస్తే ఎంత కోపం వస్తుంది తెలుసా?
ఓకే.
హ్మ్.
సో హ్మ్.
<laughs> హ్మ్.
రైట్ Likitha గారు. సో, మీ జర్నీ అలా చూసేసుకుందాం ఫస్ట్ అయితే. మీదెక్కడ ప్రాపరు?
మా ప్రాపర్ విజయవాడ అండి.
మన విజయవాడ?
యెస్, మన విజయవాడ.
ఓకే. సూపర్.
<laughs>
అందుకే విజయవాడ అమ్మాయిలు బావుంటారంటారు.
కృష్ణా జిల్లా అమ్మాయిలు బాగుంటారు కదా.
అది కొంచెం వాటర్ అటే కదా!
<laughs>
రైట్. అంటే విజయవాడ హైదరాబాద్‌లో ఇక్కడే కదా సెటిల్డ్ అంతా?
ఆ! అక్కడ పుట్టాను, ఇక్కడే పెరిగాను.
హ్మ్. సో, డాడీ జాబా?
No. No.
హ్మ్.
He is into business.
మీరు కూడా బిజినెస్‌లోకి అడుగు పెట్టారంట కదా?
అంటే ఏదో చిన్న చిన్నవి ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా.
ఏ సో, ఏంటి అసలు అంటే జనరల్‌గా స్టడీస్ చదువుకుంటారు. జాబ్ చేయాలి లేకపోతే ఇంకోటి సమ్ ఎక్స్ అని ఉంటది.
యాహ్!
బిజినెస్‌లోకెళ్లారు ఏంటి?
అంటే ఫస్ట్ నుంచి మా డ్యాడీ బిజినెస్‌లోనే ఉన్నారు. సో, ఇంకా నేను ఆ జాబ్ చేసే <tsk> మైండ్‌సెట్‌లో లేను ఫస్ట్ నుంచి.
హ్మ్.
So, I choose fashion designing. So, నేను అందుకే ఒక చిన్న బొటీక్‌లా పెట్టుకున్నాను. For now it's an online. తర్వాత ఆఫ్‌లైన్ కూడా త్వరలో స్టార్ట్ చేస్తున్నాను. జాబ్ చేయడం అయన్నీ మన వల్ల కాదు.
హ్మ్.
ఒకళ్ళు చెప్పింది విని, చేసి.
అర్థమైపోతుంది.
<laughs>
తెలిసిపోతుంది చాలా వరకు. సో, అంటే బిజినెస్ ఏదైనా చేయాలనుకునేటప్పుడు ఎక్కువగా లాభం గురించి ఆలోచించిన కన్నా నష్టం ఎక్కువ జరుగుతాయి.
హ్మ్. హ్మ్. యాహ్!
సో, నీవు ఆ రెండాట్లికి రెడీ అంటూ వెళ్లారా?
యాహ్! ఫస్ట్ థింగ్ నాకు ఏదన్నా సాధించాలి.
హ్మ్.
అది నా మెయిన్ గోల్.
హ్మ్.
ఇక్కడ లాభాలు, నష్టాలు తర్వాత. ఫస్ట్ థింగ్ మనకు నేమ్ రావాలి యాస్ ఎ డిజైనర్.
ఓకే. ఓకే. మనకంటూ ఐడెంటిఫై రావాలి.
తర్వాత తర్వాతే మనం లాభాల గురించి ఆలోచించాలి. సో, ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మనం ఎక్కడో లైక్ గాల్లో నిచ్చెనలు సంథింగ్ ఉంటది కదా!
హ్మ్. సూపర్. హ్మ్. హ్మ్. హ్మ్.
<chuckles> ఏయకూడదు.
వేయకూడదు. గాలిలో మేడలు కట్టకూడదంటారా?
ఆ!
ఓకే.
ఎగ్జాక్ట్‌లీ.
రైట్.
<chuckles> హ్మ్.
సో, అంటే మీరు స్టార్టింగ్ అనుకున్నారా?
సో, చిన్న చిన్నగా స్టార్ట్.
ఈ కొంచెం వర్కౌట్ అవుతదని?
యాహ్! అనుకున్నాను.
హ్మ్.
Because మనకెప్పుడు క్లాతింగ్‌లో నష్టం అనేది ఎక్కువ రాదు.
అవును.
ప్రతి ఒక్కళ్ళు కొత్త కొత్తవి ట్రై చేద్దామనే ఉంటారు.
హ్మ్.
లైక్ డిజైన్స్ అంటే అంతే కదా! కొత్త కొత్తవి వస్తానే ఉంటాయి.
హ్మ్.
So, there is no end for fashion.
Okay.
So, అలా అనుకున్నా.
రైట్. మీ ఫ్యాషన్ బానే ఉంది. ఇటువైపు ఎందుకొచ్చారు? ఇన్‌స్టా అంటూ, రీల్స్ అంటూ ఇటువైపు ఎందుకొచ్చింది?
ఓహ్! <chuckles> నిజం అంటే నేను చిన్నప్పటి నుంచి నాకిష్టం అలా.
హ్మ్.
లైక్ నాకు నేను రెడీ అవ్వడం, నన్ను నేను చూసుకోవడం, లైక్ కొంచెం హీరోయిన్ ఫీల్స్ ఇలాంటివి అందరూ ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
సో, అందులో మనం ఎవరైనా ఒక ఇద్దరు ముగ్గురు నువ్వు బాగుంటావు అంటే ఇంకా మనం అంతే హీరోయిన్ అనే రేంజ్‌లో ఫీల్ అయిపోతాం.
ఓహ్! ఇంకా మీ రీల్‌లో ఒక రీల్ చూసుకుంటే చాలా బా అనిపించింది.
<laughs> హ్మ్.
ఎక్కడుంటారండి అబ్బాయిలు?
<chuckles>
ఇంత క్యూట్ క్యూట్‌గా ఎక్కడుంటారు?
ఎక్కడుంటారు?
చెప్పండి.
మన ఇమాజినేషన్స్‌లో ఉంటారు.
<chuckles> అన్నీ అన్నారు కానీ లాస్ట్‌లో ఒక డైలాగ్ ఏసేసారండి.
ఏంటండి?
రీసెంట్‌గా నేను కూడా మ్యాట్రిమోనీలో పెట్టా.
ఓహ్!
<chuckles>
నిజంగానే. నిజంగా ఇప్పుడు మనం ఎక్కడికైనా బయటికెళ్తామా?
హ్మ్.
బయటికెళ్తే నిజంగానే అందమైన అబ్బాయిలు ఎంతమంది ఉంటున్నారు తెలుసా? సో, వాళ్ళని చూసినప్పుడల్లా అనుకుంటా, నాకేంటి ఈ దరిద్రం? నాకెందుకు మొత్తం అంకుల్స్ లాంటోళ్ళు తగులుతున్నారు అని. నిజంగానే మ్యాట్రిమోనీ యాప్స్‌లో అలానే ఉంటారండి ఒక్కొక్కళ్ళు.
ఓకే.
వాళ్ళు మళ్ళీ ఏజ్ కూడా ఎక్కువ కాదు. 28, 26కి అసలు అంకుల్స్‌లా ఉంటున్నారు.
ఓకే.
బయట చూస్తే అట్లా లేరు, బావుంటున్నారు.
హ్మ్.
అసలు ప్రాబ్లమ్ ఏంటి నాకు అర్థం కాలే.
ఇప్పుడు ఆ రీల్ ఒకసారి చెప్దామా?
ఏది అదా?
ఆ!
<giggles> అయ్యో! అంటే అదే బేస్‌లో నాకు రాదు.
ఆ! ఎలా వస్తే అలా.
ఎక్కడున్నారండి మీరు? మంచి మంచి అందమైన అబ్బాయిలు ఎక్కడుంటున్నారు తెలుసా అండి? పబ్స్‌లో, కెఫేస్‌లో, టెంపుల్స్‌లో, ఆఖరికి మూవీ థియేటర్స్‌లో కూడా ఉంటున్నారండి. కానీ మ్యారేజ్ బ్యూరో యాప్స్‌లో ఉంటారండి అబ్బాయిలు. పక్కా వాడి పొట్టైనా ఉండాలి, బట్టతల అయినా ఉండాలి. సంథింగ్ అదే అలా.
<laughs> నిజంగా.
<laughs>
అంటే నేను ఆ రీల్ చూసాక మిమ్మల్ని అప్రోచ్ అయిన తర్వాత ఆ రీల్‌లో చూస్తున్నప్పుడు అది చూసా.
హ్మ్. హ్మ్.
అప్పటికి నేను ఆల్రెడీ 1 మంత్ బిఫోర్ నుండే మ్యాట్రిమోనియల్ పెట్టాను. ఇదేంటి ఇలా అనేసారు?
ఓహ్!
మ్యాట్రిమోనియల్ మనది కూడా ఉంది కదా! చూడలేదు కదలే అనుకున్నా.
హ్మ్. <chuckles> నాకు దాని తర్వాత ఒక 2, 3 డీఎమ్స్ వచ్చాయి తెలుసా? నేను మీ ప్రొఫైల్ చూసానండి.
హ్మ్.
దయచేసి నన్ను మెన్షన్ చేయొద్దు మీ ప్రొఫైల్‌లో అని నన్ను ఇప్పుడు స్క్రీన్‌షాట్ తీసి పెట్టొద్దు మీరు అని కూడా పెట్టారు.
<chuckles> ఓకే. సూపర్. అండ్ అంటే మీకు ఫ్యాషన్ ఉండొచ్చు, ఇంట్రెస్ట్ ఉండొచ్చు. బట్ ఇన్‌స్టా అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్ <smacks lips> ఈ రోజుల్లో చూసుకుంటే.
యాహ్! యాహ్!
సో, అలాంటి పెద్ద ప్లాట్‌ఫార్మ్‌లో మీ ఐడీ కూడా కొంచెం మంచిగా రీచ్ ఎళ్తుంది.
హ్మ్.
సో, ఎలా అనిపిస్తుందది?
యాక్చువల్లీ ఫస్ట్‌లో నేను కొంచెం ఈ స్లో మోషన్స్, ఈ డైలాగ్స్ ఇవి చేసినప్పుడు అసలు బేసికల్లీ ఎవ్వరు పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్.
మనం ఎంత మంచిగా యాక్ట్ చేసినా అసలు సపోర్ట్ చేయడానికి జనాలు లేరు.
అవును. అవును. అవును.
కానీ ఎప్పుడైతే ఈ ఓన్ వాయిస్ స్టార్ట్ చేసి తింగర్ తింగరగా ఉంటున్నాయో అదే జనాలకు నచ్చుతుంది.
హ్మ్. కరెక్టే.
మంచిగా చేస్తే జనాలకు నచ్చరు.
హ్మ్.
తింగరగా చేస్తేనే నచ్చిద్ది.
అందులో కూడా ఒక రీల్ ఉంది. తింగరోళ్ళమండి మేమని. <chuckles> కదా!
<laughs> హ్మ్.
సో, అంటే మీరు చెప్పేటప్పుడు అప్పటికప్పుడు గుర్తొచ్చినవి చెప్తారా? లేకపోతే ఏమైనా ప్లాన్ చేసుకొని
అసలు ఇవన్నీ నా డైలీ లైఫ్‌లో జరిగేవే అండి. అవి చేసి రీల్స్ పెడుతున్నా అంతే. అసలు ఒకప్పటి నుంచి చేసి పెట్టుంటే ఈ పాటికి నాకు ఇంకా ఎంతమంది ఫాలోవర్స్ వచ్చేవాళ్ళో నాకు ఇప్పుడే అర్థమవుతుంది.
ఆడెవడొస్తాడో సరిపోద్ది. సూపర్. ఆ వచ్చేవాడు మాత్రం అదృష్టవంతుడు.
హ్మ్. <chuckles>
డైలీ ఒక్కొక్కటి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ నుండి నైట్ డిన్నర్ వరకు వేరియేషన్స్ ఉంటాయి.
ఆ! అంతే గదా! మరి అమ్మాయిలంటే వేరియేషన్స్ కంపల్సరీ.
అబ్బా! సో, బెస్ట్ రీల్ అంటే ఏం చెప్తారు మీ దాంట్లో?
హ్మ్. బెస్టా? నాకు బెస్ట్ అంటే అదే అండి. అబ్బాయిలు పొట్ట, బట్ట.
అదే.
<laughs>
బెస్ట్ అంటే అది మామూలుగా కట్ చేసుకోకుండా సరిగ్గా అబ్బాయి పొట్ట బట్ట అంటే నాకు ఇష్టం అన్నది కదా!
హ్మ్. నా నో.
సో, అలాగేసేత్తారాళ్ళు.
నో. <laughs>
సో, ఇంకో రీల్ కూడా చూసా. సమ్ ఎక్స్ అంటే అన్ని రీల్స్ బాగున్నాయిలే.
ఆ!
బట్ అంటే మీరు ఇంట్లో జనరల్‌గా అలా ఉండి ఆ టైంలో మీకేదైనా గుర్తొస్తే అది రీల్ కింద చేస్తారా?
ఆహా! నాకు ఫస్ట్ అసలు ఏదన్నా ఒకటి అనుకోకుండా ఒక డైలాగ్ వచ్చిందనుకోండి.
హ్మ్.
ఫస్ట్ అది వాడేస్తాను.
హ్మ్. హ్మ్.
అది ఎవరైనా బావుందన్నారనుకో అది గుర్తుపెట్టుకుంటా.
హ్మ్.
గుర్తుపెట్టుకొని రేపు రెడీ అయ్యి రీల్ చేద్దామని. మరి డ్రెసెస్ అన్ని వేస్ట్ అయిపోతాయిగా.
హ్మ్. అబ్బా!
<chuckles> హ్మ్.
సరే. సరే. ఇంకా మీ టెడ్డీ బేర్స్ తీసుకురాలే?
ఆ! నా షిన్‌చాన్ జియోలింక్ తీసుకురాలేదు.
చించాన్ వాళ్ళని తీసుకురావాల్సింది. వాళ్ళతో కూడా ఓ 2 క్వెషన్‌లు అడిగేదును.
<laughs>
సో, జనరల్‌గా అంటే ఇందులో చేస్తున్నప్పుడు బానే ఉంటది. మంచి వ్యూస్ వస్తున్నాయి, బానే అనిపిస్తది. బట్ ఈ టైంలో కూడా సో, నెగెటివ్ కామెంట్స్ వస్తుంటాయి.
యాహ్! చాలా.
సో, అలాంటి వచ్చిన కామెంట్‌లో మీకు బాగా చిరాకు తెప్పించేవి?
అయ్యో! నాకసలు చిరాకే రాదు. నేను నవ్వుకుంటా తెలుసా?
అవునా?
<laughs>
బ్యాడ్ కామెంట్స్‌కి నవ్వుతానంటే ఇప్పుడే ఉంటా.
ఆబ్వియస్‌లీ అవన్నీ నిజాలు కాదు గదా! నాకసలు ఒక పెద్ద జోక్స్ అవి లిటరల్లీ.
హ్మ్.
లైక్ కొంతమంది పెడతారు. ఆ! దీనికేముందిరా 10 మెంబర్స్ ఉంటారు. దీనికి పక్కా 20 మెంబర్స్.
హ్మ్.
అరే ఇక్కడ ఒక్కళ్ళకే చచ్చిపోతున్నాం. 10 మెంబర్స్ ఎక్కడి నుంచి వస్తార్రా బాబు! అదే అది చూసి నవ్వుకుంటాం. అండ్ మోర్ ఓవర్ మా మమ్మీ, డ్యాడీ కూడా చాలా సపోర్టివ్. మేము ముగ్గురం కూర్చొని ఒక లాఫింగ్ టైమ్‌లా ఎంజాయ్ చేస్తాం తెలుసా నెగెటివ్ కామెంట్స్.
హ్మ్. హ్మ్.
Because లోకంలో పని పాట లేనోళ్ళు చాలా మంది ఉన్నారు.
so
వాళ్ళకి ఇష్టం వచ్చింది రాసేసుకుంటారు. సర్లే ఏదో ఒకటి చావండి అని వదిలేస్తాం.
హ్మ్. 10 9 ఇప్పుడు ఉన్నోళ్ళు?
ఆ! 19.
<laughs> సో, ఎంతమందున్నారు?
<chuckles> ఓకే. No. I am single.
ఇలాంటి షాకులు ఇవ్వకండి.
అయ్యో! నా ఇన్‌స్టా చూస్తే మీకు అర్థమైద్ది.
కావాలంటే కెమెరా ఆఫ్ చేస్తా చెప్దాం.
నిజాలు చేదుగానే ఉంటాయండి. <chuckles> I am నిజంగా సింగిల్.
నిజంగా? అంటే ఎందుకు అని సింగిల్‌గా ఉన్నారు? చాలా మంది ఇప్పుడు ఈ టైంలో అంటే జనరల్‌గా లవ్ చేసి తిరిగే టైం కాదు. మంచి వ్యక్తిని చూసుకొని పెళ్లి చేసుకో అంటే మంచి వ్యక్తిని చూసుకొని.
పెళ్లి చేసుకునే టైం ఇది. <chuckles> అవునవును.
సో, ఎందుకు ఇన్ని రోజులు లేరంటారు?
ఆ! అంటే నేను ఫస్ట్ నుంచి ఒక ఇమాజినరీ వరల్డ్‌లో బతికేదాన్ని.
హ్మ్.
ఎలా అంటే మనకింకా పర్ఫెక్ట్ రాజకుమారుడు అట్లా అట్లా మనం ఎక్కడో ఏస్తున్న వాళ్ళం.
ఓహో! గుర్రం ఎక్కి రావాలి.
హ్మ్. <chuckles> ఆ!
గాడిద మీద తన్నాలి.
<laughs> నిజంగా.
ఈ ఇమాజిన్‌లో చాలా మంది ఉండిపోతారు.
అవును. నిజంగానే.
ఓకే.
అందుకే సో, ఇంకా లవ్ అంటే నేను ఇంకెప్పుడు అంత యాక్చువల్లీ ఈ కాలంలో అంత పర్ఫెక్ట్ లవ్ మీనింగ్ ఎవరికీ తెలీదు.
హ్మ్. అసలు లవ్ మీనింగ్ మీరైతే చెప్పండి. ఏం చెప్తారు మరి?
లవ్ మీనింగ్ ఏంటంటే it should be selfless.
హ్మ్.
There shouldn't be any expectations.
హ్మ్.
Like Radhakrishna.
హ్మ్.
వాళ్ళిద్దరి కంటే బెస్ట్ లవ్ ఎగ్జాంపుల్ ఇంకసలు ఎవరుంటారు చెప్పండి.
హ్మ్.
ఇంకా అందుకే అప్పటి నుంచి కృష్ణుడే నా బాయ్ ఫ్రెండ్ అని ఫీల్ అయిపోయా. ఫిక్స్ అయిపోయా, సారీ.
<chuckles> ఇలా కూడా ఫిక్స్ అవుతారు చారి గారు.
<chuckles> హ్మ్.
సర్లే కానియండి.